Hello అండి, welcome to vantalammi. నేను మోనిక. ఈరోజు వీడియోలో నాటుకోడి కూర ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం నేను ఒక కేజీ నాటుకోడి మాంసం తీసుకుని ఒకసారి కడిగి ఇలా కుక్కర్లో పెట్టుకుని రెండు స్పూన్లు కారం, పావు స్పూను పసుపు, అలాగే ఒక స్పూను గళ్ళుప్పు వేసుకున్నాను. ఒక స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుంటున్నాను. మనకు తీసుకున్న ఈ చికెన్ వచ్చేసి కాస్త ముదురుగా ఉందండి మాంసం, అందుకనే నేను కుక్కర్లో పెడుతున్నాను. మూడు నుండి నాలుగు విజిల్స్ హై ఫ్లేమ్లో, రెండు విజిల్స్లో ఫ్లేమ్లో వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. తర్వాత మూడు ఉల్లిపాయలు మీడియం సైజ్వి, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక మూడించులు అల్లం ముక్క, పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, వీటిలన్నింటినీ కలిపి మిక్సీలో ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్లో ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని వేసేసుకుంటున్నాము. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి మొత్తాన్ని కలిపి పేస్ట్ చేసుకున్నామండి. దాన్ని ఇప్పుడు వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని నిదానంగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది మనకు కుక్ అవటానికి మినిమం పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు పడుతుంది. లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాం కాబట్టి. ఇలా నిదానంగా ఫ్రై అయిన తర్వాత కుక్కర్లో ఉడికించుకున్న నాటుకోడి మాంసంని వేసేసుకుంటున్నామండి. నీళ్లతో కలిపి మొత్తంగా వేసేసుకుని నిదానంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం కుక్కర్లో కుక్ చేసాం కాబట్టి సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి మీట్ వచ్చేసి. ఇలా మొత్తాన్ని నిదానంగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ ఉన్న వాటర్ కూడా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఒక ఐదు నుండి ఆరు స్పూన్లు కారం, అలాగే రెండు మూడు స్పూన్లు గళ్ళుప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు కారం మీ రుచికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఒక స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత ఒక ముప్పావు గ్లాసు వాటర్ పోసుకుని నిదానంగా మొత్తం కలిసేలాగా కలుపుకున్నానండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకొక ముప్పావు గ్లాసు నీళ్లు కూడా వేసుకుంటున్నాను. మొత్తంగా ఒకటిన్నర గ్లాసు నీళ్లు వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి కుక్ చేసుకున్న తర్వాత ఇలా మరిగేటప్పుడు ఒక మూడు స్పూన్లు జీడిపప్పు పొడి వేస్తున్నాను. జీడిపప్పులు వేయించుకుని మిక్సీ పట్టుకుని ఈ పౌడర్ వేసుకుంటున్నానండి. జీడిపప్పు పౌడర్ మనం వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని మధ్య మధ్యలో అవసరమైనప్పుడు కలుపుకుంటూ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. కర్రీలో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల్లోనే గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుందండి. మనం కుక్కర్లో కుక్ చేసుకున్నాం కాబట్టి కర్రీ రెడీ అవటానికి ఎక్కువ టైం పట్టదు. అలాగే ఈ నాటుకోడి కూర గారెలు, పలావ్, కొబ్బరన్నంలోకి చాలా బాగుంటుంది.
నేను చేసిన ఈ కర్రీ గ్రేవీలాగా ఉంటుందండి. మీకు ఒకవేళ పులుసుగా కావాలనుకుంటే ఇంకాస్త వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు కారం కూడా కాస్త పెంచి వేసుకోండి పులుసు కోసం. మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.